Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగ వివరాలు పరిశీలిద్దాం. ఫిబ్రవరి 24 శనివారం దినఫలాన్ని పరిశీలిస్తే పౌర్ణమి తిథి సాయంకాలం 5:59 వరకు ఉంది. ఆ తర్వాత పాడ్యమి తిథి వచ్చింది. నక్షత్రం మఖా నక్షత్రం రాత్రి 10:20 వరకు ఉంది. శనివారం మఖా నక్షత్రంతో కలిసి వస్తే పద్మయోగం ఉంటుంది. ఈ పద్మయోగం విశేషమైన ఐశ్వర్య ప్రాప్తిని కలిగింపజేస్తుంది. కాబట్టి 12 రాశుల వాళ్ళు ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళినా, ముఖ్యమైన ప్రయాణాలు చేసినా విశేషంగా ధనలాభం కలిగే సూచనలు ఉన్నాయి. మీరు అనుకున్నటువంటి పనుల్లో, ప్రయాణాల్లో పద్మయోగం వల్ల ధనపరంగా ద్వాదశ రాశుల వాళ్ళు మంచి ప్రయోజనాలు పొందుతారు. అలాగే రాశి చక్రం చార్ట్లో గ్రహాల స్టేటస్ తీసుకుంటే శనివారానికి అధిపతి అయిన శని కుంభరాశిలో సొంత ఇంట్లో బలంగా ఉన్నాడు. కాబట్టి 12 రాశుల వాళ్ళు కష్టపడి పనిచేస్తే కష్టానికి తగిన ప్రతిఫలం ఖచ్చితంగా లభిస్తుంది. అలాగే మఖా నక్షత్రానికి అధిపతి అయిన కేతువు కన్యలో ఉన్నాడు. కాబట్టి ద్వాదశ రాశుల వాళ్ళకి కొద్దిగా ఆకస్మిక సమస్యలు ఎదురైనప్పటికీ అంతిమంగా వాటిని పరిష్కరించుకుని విజయప్రాప్తిని అందిపుచ్చుకుంటారు. అలాగే ఈరోజు నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని పనులు చేసుకోవచ్చు. ఈరోజు నక్షత్ర బలం పరిశీలిస్తే మఖా నక్షత్రం ఉంది కాబట్టి నామకరణం కార్యక్రమం చేసుకోవచ్చు. శనివారం అయినా కూడా మఖా నక్షత్ర బలాన్ని బట్టి చేసుకోవచ్చు. అత్యవసరమైతే నక్షత్ర బలాన్ని బట్టి చేసుకోవటంలో దోషం ఉండదు. అలాగే మంత్రతంత్ర విద్యలు గురువుల దగ్గర నేర్చుకోవటానికి అనుకూలం. విదేశీయాన ప్రయత్నాలకు మఖా నక్షత్రం అనుకూలిస్తుంది. తీర్థయాత్రలు ప్రారంభించడానికి కూడా ఈ నక్షత్రం విశేషంగా పనిచేస్తుంది. సంగీత సాహిత్యపరమైనటువంటి విద్యలు నేర్చుకోవటానికి కూడా మఖా నక్షత్ర బలం అద్భుతంగా సహకరిస్తుంది. నక్షత్ర బలాన్ని బట్టి పనులు చేసుకోండి. ద్వాదశ రాశుల వాళ్ళకి అనుకూల ఫలితాలు వస్తాయి. అలాగే ఈరోజు ముహూర్త బలాన్ని మనం పరిశీలిస్తే ఈరోజు ఉదయం 7:49 మీన లగ్న బలం చాలా బాగుంది. అలాగే ఉదయం 10:16 మేషలగ్న బలం చాలా బాగుంది. ఈ రెండు లగ్నాలు ఉన్న సమయంలో గృహారంభం చేసుకోవచ్చు, గృహప్రవేశం చేసుకోవచ్చు. ఈ రెండు కార్యక్రమాలు కూడా ఈ లగ్నాల్లో చేసుకోవచ్చు. అలాగే మధ్యాహ్నం 2:34 మిథున లగ్న బలం, మధ్యాహ్నం 3:30 కర్కాటక లగ్న బలం. ఈ రెండు లగ్నాల బలం చాలా బాగుంది. ఈ లగ్నాలు ఉన్న టైంలో కొత్త వస్తువులు కొనుక్కోవచ్చు. మీరు ఇంటికి సంబంధించి ఏవైనా కొత్తగా వస్తువులు కొనుక్కోవాలంటే ఈ రెండు లగ్నాల్లో కొనుక్కోండి. అలాగే ఎవరైనా వెహికల్స్ కొనుక్కోవాలన్నా కూడా మధ్యాహ్నం 2:34కి, మధ్యాహ్నం 3:30కి, ఈ రెండు కూడా లగ్నాలు చాలా బాగున్నాయి. వెహికల్కి సంబంధించి అడ్వాన్సులు ఇచ్చుకోవటం, వెహికల్ కొనుక్కోవటం చేసుకోవచ్చు. అలాగే ఇంటికి సంబంధించిన రిజిస్ట్రేషన్లు చేయించుకోవాలన్నా కూడా రిజిస్టార్ ఆఫీసులో రిజిస్ట్రేషన్లు చేయించుకోవటానికి మధ్యాహ్నం 2:34 మిథున లగ్న బలము, మధ్యాహ్నం 3:30 కర్కాటక లగ్న బలం చాలా అద్భుతంగా ఉన్నాయి. అలాగే రాత్రి 8:19 కన్యాలగ్నం ఉన్న టైంలో గృహప్రవేశం చేసుకోవచ్చు. అలాగే రాత్రి 11:11 తులాలగ్నం ఉన్న టైంలో సామాన్యమైనటువంటి శుభ కార్యక్రమాలు నిర్వహించుకోవచ్చు. ఈరోజు ముహూర్త బలాన్ని బట్టి ఈ పనులు చేసుకుంటే ద్వాదశ రాశుల వాళ్ళకి చాలా చక్కగా యోగిస్తుంది. అలాగే ఈరోజు దినఫలంలో ద్వాదశ రాశుల వాళ్ళ రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు మనం పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా సంతానపరమైన వ్యవహారాల్లో చక్కటి పురోభివృద్ధి ఏర్పడుతుంది. మీ సంతానం వల్ల మీకు మంచి పేరు ప్రతిష్టలు లభిస్తాయి. అలాగే మేషరాశి వాళ్ళకి ఈరోజు విద్యారంగంలో పూర్తిగా అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. పోటీ పరీక్షల్లో రాణించడానికి చేసే ప్రయత్నాలు అద్భుతంగా యోగిస్తాయి. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా మనోవిచారం ఉంటుంది. ఆ మనోవిచారాన్ని అధిగమించే ప్రయత్నం చేయాలి. అలాగే ధన నష్టం సంభవించే సూచనలు ఉన్నాయి కాబట్టి వృషభ రాశి వాళ్ళు ఈరోజు ధనాన్ని ఖర్చు చేసేటప్పుడు 1కి 10 సార్లు ఆలోచించి ఖర్చు చేయండి. తదుపరి మిథున్ రాశి. మిథున్ రాశి వాళ్ళకి ఈరోజు కొన్ని వ్యవహారాల్లో మానసికంగా చింత ఏర్పడుతుంది. ఆ చింతను అధిగమించే ప్రయత్నం చేయటం మంచిది. అలాగే బంధుమిత్రులతో, పరివారంతో అకారణంగా కలహములు చోటు చేసుకునే సూచనలు ఉన్నాయి కాబట్టి మీ బంధువులతో కానీ మిత్రులతో కానీ మిథున్ రాశి వాళ్ళు ఈరోజు జాగ్రత్తగా మాట్లాడే ప్రయత్నం చేసుకోవాలి. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా ధనపరమైన వ్యవహారాల్లో కొద్దిగా ఒడిదొడుకులు కనిపిస్తున్నాయి కాబట్టి ధనాన్ని ఖర్చు చేసేటప్పుడు జాగ్రత్తగా ఆలోచించుకొని ఖర్చు చేసుకోవాలి. అలాగే అగ్ని వల్ల భయం ఏర్పడే సూచనలు ఉన్నాయి. అగ్నికి సాధ్యమైనంత దూరంగా ఉండటం ఈరోజు కర్కాటక రాశి వాళ్ళకి మంచిది. తదుపరి సింహరాశి. సింహరాశి వారికి ఈరోజు ప్రధానంగా పిత్రార్జిత ఆస్తిపాస్తులకు సంబంధించిన వ్యవహారాల్లో చక్కటి అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. ఎవరైనా సింహరాశి వాళ్ళు మీకు తండ్రి వైపు నుంచి రావాల్సిన ఆస్తుల కోసం ప్రయత్నాలు చేసుకోవాలంటే ఈరోజు చేసుకోవచ్చు. దానివల్ల మీకు విశేషమైనటువంటి ప్రయోజనాలు చేకూరతాయి.
తదుపరి కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా ఏ పని ప్రారంభించినా సరే కొన్ని ఒడిదుడుకులు, విఘ్నాలు ఏర్పడుతూ ఉంటాయి. మనోధైర్యంతో, ఆత్మవిశ్వాసంతో వాటిని అధిగమించగలుగుతారు. అలాగే వాహనాల మీద వెళ్ళేటప్పుడు కన్యారాశి వాళ్ళు కొద్దిగా జాగ్రత్తగా వెళ్ళాలి. వెల్లుల్లిపాయ రెబ్బ దగ్గరించుకొని వెళితే ఎలాంటి ఇబ్బందులు ఉండవు. తదుపరి తులారాశి. తులారాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా నూతన వస్త్ర లాభం ఆనందాన్ని కలిగింపజేస్తుంది. అలాగే ప్రతి పనిలో కూడా ఉత్సాహం పెరుగుతుంది. ఉల్లాసంగా కాలాన్ని గడుపుతూ ఉంటారు. ఏ పని ప్రారంభించినా తులారాశి వాళ్ళకి ఈరోజు పూర్తిగా అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి ఈరోజు అందరితో అకారణంగా గొడవలు ఏర్పడుతూ ఉంటాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు మౌనంగా ఉండే ప్రయత్నం చేయండి, లేదా జాగ్రత్తగా ఆలోచించి చిరునవ్వుతో మాట్లాడే ప్రయత్నం చేయండి. అలాగే ఈరోజు వృశ్చిక రాశి వాళ్ళకి చోర భయం కూడా కనిపిస్తుంది. కాబట్టి విలువైన వస్తువుల భద్రత పట్ల చాలా అప్రమత్తంగా వ్యవహరించడం మంచిది. తదుపరి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి ఈరోజు ప్రధానంగా ప్రతి పనిలో కూడా అనుకూలత కనిపిస్తోంది. ఏ పని ప్రారంభించినా సరే ఆ పనిలో విఘ్నాలను అధిగమించి ధనుసు రాశి వాళ్ళు అంతిమంగా విజయప్రాప్తిని అందిపుచ్చుకుంటారు. అనుకూల ఫలితాలు ధనుసు రాశి వాళ్ళకి ఈరోజు వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో చాలా చక్కగా కనిపిస్తున్నాయి. తదుపరి మకర రాశి. మకర రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా ధన నష్టం కలిగే సూచనలు ఉన్నాయి. కాబట్టి ధనాన్ని ఖర్చు చేసే సమయంలో 1కి 10 సార్లు ఆలోచించి ఖర్చు చేసుకోవటం మంచిది. అలాగే ఎదుటి వాళ్ళతో అకారణంగా గొడవలయ్యే సూచనలు ఉన్నాయి. కాబట్టి మాట్లాడేటప్పుడు చిరునవ్వుతో మాట్లాడే ప్రయత్నం చేయండి. అలాగే కొన్ని వ్యవహారాల్లో నష్టాలు ఎదురైనప్పటికీ మనోధైర్యంతో వాటిని అధిగమించే ప్రయత్నం చేయటం అవసరం. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారికి ఈరోజు ప్రధానంగా మనస్తాపం ఉంటుంది. ఆ మనస్తాపం నుంచి బయటపడే ప్రయత్నం చేయాలి. అలాగే చెడ్డవారితో స్నేహాల వల్ల కూడా ఇబ్బందులు ఎదురయ్యే సూచనలు ఈరోజు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈరోజు చెడ్డవాళ్లతో ఎలాంటి స్నేహాలు చేయకుండా చెడ్డవాళ్ళు అని మీరు గ్రహించగలిగినట్లయితే వాళ్లకు దూరంగా ఉండే ప్రయత్నం చేస్తే కుంభరాశి వాళ్ళకి ఈరోజు అనుకూల ఫలితాలు లభిస్తాయి. అలాగే ప్రతి పనిలో కూడా కొంత అలసత్వము, బద్ధకము ప్రదర్శిస్తూ ఉంటారు. వాటిని అధిగమించి ఉత్సాహంతో ముందడుగు వేసినట్లయితే విజయసిద్ధి లభిస్తుంది. తదుపరి మీనరాశి. మీనరాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా కోర్టు పరమైనటువంటి వ్యవహారాల్లో విజయాలు అందిపుచ్చుకునే సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే శత్రుత్వ భావనలు ఇతరులతో తొలగింపజేసుకొని శత్రువులను సైతం మిత్రులుగా మార్చుకోవటానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. కాబట్టి సాంఘికంగా కోర్టుపరమైన వ్యవహారాల్లో, శత్రు సంబంధిత వ్యవహారాల్లో సమస్యలన్నీ తొలగింపజేసుకోవటానికి మీనరాశి వాళ్ళకి ఈరోజు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. 12 రాశుల వాళ్ళు అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి కావాలంటే ఈ రోజుకు ఒక ప్రత్యేకత ఉంది. అదే మహామాఘి.
మాఘమాసంలో వచ్చే పౌర్ణమి తిథిని మహామాఘి అనే పేరుతో పిలుస్తారు. చాలా శక్తివంతమైన రోజు. మహామాఘి సందర్భంగా ఏ పని ప్రారంభించినా ఓం శం శనైశ్చరాయ నమః అని 19 సార్లు చదువుకుని వెళితే అద్భుతంగా కార్యసిద్ధి ఏర్పడుతుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో విశేషంగా రాణించడానికి, అనుకున్న పనులు అనుకున్నట్లు దిగ్విజయంగా పూర్తి చేసుకోవటానికి ఓం శం శనైశ్చరాయ నమః ఈ మంత్రాన్ని 11 సార్లు లేదా 19 సార్లు చదువుకొని వెళ్ళినట్లయితే అద్భుతమైన కార్యసిద్ధి లభిస్తుంది. వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో బాగా రాణిస్తారు. అలాగే శనివారం కాబట్టి ఉదయం 6 నుంచి 7 మధ్యలో, మధ్యాహ్నం 1 నుంచి 2 మధ్యలో, రాత్రి 8 నుంచి 9 మధ్యలో శనిహోర ఉంటుంది. ఈ శనిహోర ఉన్న సమయంలో కష్టపడి పనిచేసే వాళ్ళకి, శ్రామికులకి, పని వాళ్ళకి, వీళ్ళకి మీ ధనంతో కాఫీ కానీ టీ కానీ ఇప్పించినట్లయితే మీ జాతక దోషాలు తగ్గింపజేసుకోవచ్చు. అలాగే శనిహోరలో భూమికి సంబంధించినటువంటి వ్యవహారాలు నిర్వహించుకోవటం ద్వారా కూడా సకల శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. హోరాకాలాన్ని బట్టి ఇలా పనులు చేసుకోవాలి. శనివారం శనిహోరలో పని వాళ్ళని మీ దగ్గర నియమించుకోవటం, వాళ్ళకు ముఖ్యమైన పనులు అప్పచెప్పటం, ఇలాంటివి చేయటం ద్వారా కూడా శని భగవానుడిని ప్రసన్నం చేసుకోవచ్చు. హోరాకాలాన్ని బట్టి ఈ విధి విధానాలు పాటించండి, విశేషమైన శుభ ఫలితాలు సిద్ధింపజేసుకోండి. ఇవి ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు. మళ్ళీ తదుపరి దినఫలం కార్యక్రమంలో తిరిగి కలుసుకుందాం. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు దైనందిన జీవితంలో ధర్మబద్ధమైనటువంటి ఎలాంటి ధర్మ సందేహాలు ఉన్నప్పటికీ ఆ ధర్మ సందేహాలకు చక్కటి సమాధానాలు, సరైన సమాధానాలు తెలుసుకోవాలంటే మా Machiraju Bhakti ఛానల్లో కమ్యూనిటీ పేజ్ ఉంటుంది. ఆ కమ్యూనిటీ పేజ్ కింద మీ ధర్మ సందేహాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఆ కామెంట్స్కి రిప్లై ఇవ్వటం జరుగుతుంది, లేదా ఆ కామెంట్స్ని తీసుకుని ధర్మ సందేహాలు వీడియోలు చేయటం జరుగుతుంది. ఇంకా Machiraju Bhakti channel ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే Machiraju Bhakti ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు మీకు కమ్యూనిటీ పేజ్ కనిపిస్తుంది. ఆ కమ్యూనిటీ పేజ్ కింద మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా సరే, పురాణపరమైనటువంటి సంప్రదాయబద్ధమైనటువంటి ధర్మ సందేహాలు ఏమున్నా సరే వాటిని కామెంట్ రూపంలో తెలియజేయండి. కామెంట్లకు ఖచ్చితంగా రిప్లై ఇవ్వటం జరుగుతుంది, లేదా ఆ కామెంట్లను తీసుకొని సమాధానాల రూపంలో వీడియోలు చేయటం జరుగుతుంది. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని విషయాలు తెలుసుకోండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.